Repe amavasya, అలానే sukravaram కూడా. రేపు శుక్రవారము amavasya. కేవలం ఒకే okka thamalapakutho ఈ పరిహారం చెయ్యండి. ఇక వద్దన్నా సరే డబ్బు వస్తుంది. కోట్లు సంపాదించడాన్ని ఏ దుష్టశక్తి ఆపలేదు. అయితే sukravaram amavasya అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. sukravaram రోజు amavasya వచ్చింది కాబట్టి ఈరోజు చాలా పవిత్రమైనటువంటిది. 100 సంవత్సరాలకి వస్తున్నటువంటి అద్భుతమైనటువంటి రోజు. ఈ రోజున ఎవరైతే ఒకే okka thamalapakutho ఇలా చేస్తారో అలాంటి వారికి డబ్బు సంపాదించే మార్గాలు లక్ష్మీదేవి ఖచ్చితంగా చూపిస్తుంది. ఎవరైతే చెప్పుకోలేని బాధలు కష్టాల్లో ఉన్నారో, ముఖ్యంగా ఈ సమాజంలో డబ్బు చాలా ముఖ్యం. ఈ డబ్బు అనేది చేతిలో నిలవట్లేదు అని బాధపడుతున్నారో, డబ్బు సంపాదించాలి, ఎలా సంపాదించాలో తెలియట్లేదు అని ఆలోచిస్తూ ఉన్నారో అలాంటి వారికి ఈ పరిహారం బాగా ఉపయోగపడుతుంది. అయితే తమలపాకు అనేది దైవాంగికమైనటువంటిది. తమలపాకులో ముగ్గురు దేవతలు కొలువై ఉంటారు. పార్వతీదేవి, లక్ష్మీదేవి, సరస్వతీదేవి. ఈ ముగ్గురు కూడా తమలపాకులో ఉంటారు. మనం గమనించినట్లు అయితే తమలపాకు ఆరోగ్యపరంగాను ఆధ్యాత్మిక పరంగాను ఎంతో మేలును చేస్తుంది. ముఖ్యంగా ఆర్థిక సమస్యలను తొలగించడంలో తమలపాకు చాలా ముందుంటుంది. అయితే రేపు శుక్రవారము, అలానే చొల్లంగి amavasya. ఈ amavasya రోజున ఎవరైతే తమలపాకు పైన దీపాన్ని వెలిగిస్తారో అలాంటి వారికి ఆర్థిక కష్టాలు అనేవి ఉండనే ఉండవు. తమలపాకులో ఎన్నో రకాల ఔషధ గుణాలతో పాటు ఆర్థిక సమస్యలను తొలగించే ఆధ్యాత్మిక గుణాలు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. అంతేకాదు, మనం కలశాన్ని పెట్టినప్పుడు కూడా, అంటే లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలి అని sukravaram కానీ లేదా వరలక్ష్మి వ్రతాలు కానీ చేసే సమయాలలో కలశాన్ని పెడుతూ ఉంటాం కదా. ఆ కలశాన్ని పెట్టినప్పుడు కూడా చుట్టూరా కలశంలో తమలపాకులను వేస్తూ ఉంటారు. మామిడి ఆకులను కూడా వేస్తారు, కానీ తమలపాకులను కూడా వేస్తాము. అంతటి శక్తి తమలపాకులకి ఉంటుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కలగడం కోసమని మనం ఏదైనా వ్రతం పూజ చేసే సమయంలో ముందుగా తమలపాకుని తీసుకుని తమలపాకు పైనే పసుపు గణపతిని గౌరీమాతను చేసి పూజించి ఆ తరువాత మాత్రమే వ్రతాలను పూజలను చేస్తూ ఉంటాము. ఎందుకంటే ఈ తమలపాకు చాలా శక్తివంతమైనటువంటిది. ఇక కలియుగంలో అధిక పేరుని పొందిన కలియుగ దైవమైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి కూడా తమలపాకులోనే నైవేద్యాన్ని పెడతారు. కాబట్టి తమలపాకు సామాన్యమైనది కాదు. తమలపాకుకి అప్పులు తీర్చే శక్తి కూడా ఉంటుంది. ఇక డబ్బు సంపాదించడానికి ఎన్నో మార్గాలు కనిపిస్తాయి. రేపు చాలా శక్తివంతమైనటువంటి చొల్లంగి amavasya రోజున తప్పనిసరి తమలపాకుతో ఈ పరిహారం చెయ్యండి. ఇక అదేవిధంగా లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగుపెట్టి మీ ఇంట్లో సిరుల వర్షాన్ని కురిపించి మీ ఆర్థిక సమస్యలు తొలగించి అప్పుల సమస్యలు తొలగించి ఇంట్లో ఆయురారోగ్యాలు, కుటుంబంలో ప్రేమ, సమాజంలో గౌరవ మర్యాదలు ఉండాలి అంటే రేపు మీరు ఒక్క చిన్న దీపాన్ని ఈ ప్రదేశంలో వెలిగించండి. అది ఎలా వెలిగించాలో ఇప్పుడు తెలుసుకుందాం. సహజంగా ఉత్తర దిక్కు అనేది లక్ష్మీదేవి స్థానం. కుబేర స్వామి కూడా ఉత్తర దిక్కునే ఉంటారు. లక్ష్మీ కుబేరుల స్థానం ఉత్తర దిక్కు. కాబట్టి రేపు శుక్రవారము చాలా శక్తివంతమైనటువంటి చొల్లంగి amavasya రోజున ఉత్తర దిక్కున ఈ దీపాన్ని వెలిగించండి. ఈ దీపం ఎలా వెలిగించాలి అంటే ముందుగా ఒక తమలపాకుని తీసుకోండి. ఆ తమలపాకు పైన గుప్పెడు రాళ్ల ఉప్పుని పొయ్యండి. ఆ తరువాత రెండు చిన్న చిన్న మట్టి ప్రమిదలు తీసుకోండి. అందులో ఆవు నెయ్యి కానీ లేదా నువ్వుల నూనె కానీ పొయ్యండి. అలానే రెండు వత్తులు కలిపి ఒకటిగా చేసి దీపాన్ని వెలిగించండి. అలా దీపాన్ని ఉత్తర దిక్కున వెలిగించడం వల్ల మీ ఇంట్లోకి లక్ష్మీదేవి ఖచ్చితంగా వస్తుంది. అయితే మీరు ఎప్పుడైనా ఉత్తర దిక్కు ఖాళీగా ఉంది కదా అని చెప్పి ఆ ప్రదేశంలో చెత్త చెదారం బరువులు పెట్టకూడదు. అది లక్ష్మీదేవి స్థానం. ఎప్పుడూ పరిశుభ్రంగా సువాసన భరితంగా ఉండాలి. కాబట్టి రేపు శుక్రవారం చొల్లంగి amavasya రోజు ఈ దీపాన్ని వెలిగించి దీపం దగ్గర ఒక్క ఎర్రని మందారం పువ్వు కానీ లేదా గులాబీ పువ్వు కానీ పెట్టండి. అలానే ఈ దీపానికి ధూపం కూడా వెయ్యండి. ఇక రేపు ఉత్తరం దిక్కు మీకు గోడ ఉంటే గోడకి లక్ష్మీదేవి కుబేరస్వామిల ఫోటోని పెట్టండి. ఒకవేళ మీ ఉత్తర దిక్కున గోడ లేక సింహద్వారం ఉంటే ఎర్రని వస్త్రాన్ని తీసుకొని అందులో గుప్పెడు రాళ్ల ఉప్పు వేసి చిటికెడు పచ్చకర్పూరం పొడిని వేసి ఆ మూటని ఉత్తరం వైపు ఉన్నటువంటి ద్వారానికి కట్టండి. ఇలా రేపు ఎవరైతే కడతారో అలాంటి ఇంట్లోకి ఖచ్చితంగా 100% లక్ష్మీదేవి వస్తుంది. ఇంట్లో ఉండే చెడు శక్తులు జ్యేష్ఠాదేవి బయటికి వెళ్ళిపోతుంది. ఇక అలానే రేపు శుక్రవారము amavasya కాబట్టి ఒకే ఒక్క పరిహారం పచ్చకర్పూరం తమలపాకుతో చేసి చూడండి. మీకు అనుకూలంగా అందరూ కూడా మారిపోతారు. మీకు ప్రతికూలంగా ఉండే వ్యక్తులు అనుకూలంగా మారడమే కాదు, సంపాదించే మార్గాలు మొదలవుతాయి. ధన ద్వారాలు తెరుచుకుంటాయి. డబ్బు ఏదో ఒక రూపంలో మీ ఇంట్లోకి వస్తూనే ఉంటుంది.
అప్పులు తీర్చే మార్గాలు కనిపిస్తాయి. ఇక మీరు సంపాదించిన సొమ్ము వృధా ఖర్చు కాకుండా సేవ్ అవుతుంది. అధిక వృధా ఖర్చులు తగ్గిపోతాయి. ఖచ్చితంగా లక్ష్మీదేవి అనుగ్రహం అనేది కలిగి తీరుతుంది. ఎన్ని భరించలేని బాధలు ఉన్నా, చెప్పుకోలేని కష్టాలు ఉన్నా అవన్నీ కూడా తొలగిపోతాయి. అయితే ఇంతకీ తమలపాకు కర్పూరంతో ఏ పరిహారం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా 2 తమలపాకులను తీసుకోండి. అందులో ఒక పచ్చ కర్పూరం బిళ్ళను కానీ లేదా పచ్చ కర్పూరాన్ని కానీ పెట్టండి. అలా పెట్టేసి ఆ తమలపాకు పైన ఇంకొక తమలపాకుని బోర్లించండి. ఈ 2 తమలపాకుల యొక్క కాడలు ఒకే వైపు ఉండాలి. ఇలా బోర్లించి ఆ తమలపాకుని ఒక ప్లేట్లో, అంటే ఇత్తడి లేదా రాగి ఇట్లా ఏదైనా ఒక ప్లేట్లో పెట్టేసేయండి. ఆ తరువాత మీ యొక్క కోరికను చెప్పుకోండి. మేము ఏ పని చేసినా సరే అందులో తప్పనిసరి విజయం అనేది కలగాలి. అలానే మేము ఏ పని అంటే విద్య, ఉద్యోగ, వ్యాపారం ఇలా ఎందులోనైనా 100% విజయం అనేది సాధించాలి. మా చుట్టూ ఎలాంటి చెడు శక్తులు అనేవి లేకుండా చూడమని లక్ష్మీదేవిని వేడుకోవాలి. ఆ తరువాత ఆ తమలపాకులను తీసుకొని ఒక తెల్లని పేపర్లో వేసి మూటలాగా అంటే ముడిపి వేయండి. అలా ముడిపి వేసి దానిని ఆడవారు అయితే పర్సులో పెట్టుకోవచ్చు, హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకోవచ్చు, మగవారైతే పర్సులోనూ లేదా మీ యొక్క జేబు పాకెట్ ఉంటుంది కదా, పాకెట్లో కూడా పెట్టుకోవచ్చు. చదువుకునే పిల్లలైతే స్కూల్ బ్యాగ్లో, అలానే కాలేజీకి వెళ్ళే పిల్లలైతే కాలేజీ బ్యాగ్లో పెట్టుకోవచ్చు. వ్యాపారస్తులు అయితే వ్యాపార స్థలంలో పెట్టుకోవచ్చు. లేదా డబ్బు మీ ఇంట్లోకి ఎల్లవేళలా వస్తూనే ఉండాలి. దారలాగా, వరదలాగా, గాలిలాగా డబ్బు దూసుకురావాలి. నాలుగు దిక్కుల నుండి డబ్బు ఏదో ఒక రూపంలో రావాలి అంటే గనక ఆ యొక్క కర్పూరం మరియు తమలపాకుని మీరు ధనం దాచే ప్రదేశంలో, మీరు అంటే బీరువా కావచ్చు, హల్మారి కావచ్చు, ఒక్కొక్కరు ఒక్కొక్క ప్రదేశంలో దాస్తూ ఉంటారు కదా, ఆ ప్రదేశంలో దీనిని పెట్టండి. ఇలా రేపు శక్తివంతమైన చొల్లంగి amavasya రోజున ఎవరైతే పెడతారో అలాంటి ఇంట్లోకి డబ్బు, లక్ష్మీదేవి వస్తూనే ఉంటారు. జ్యేష్ఠాదేవి ఇంట్లో నుండి బయటికి వెళ్ళిపోతుంది. సమస్త పాపాలు తొలగిపోతాయి. మూసుకుపోయిన ధన ద్వారాలు కూడా తెరుచుకుంటాయి. ఇక ఈ శక్తివంతమైన 100 సంవత్సరాల తర్వాత వస్తున్న చొల్లంగి amavasya రోజున ఈ చిన్న పరిహారం చేయండి. మీ ఇంట్లో సంపదకి లోటు అనేది ఉండదు. కాబట్టి రేపు ఎంతో శక్తివంతమైనటువంటి చొల్లంగి amavasya రోజున తమలపాకు కర్పూరంతో ఈ పరిహారాలు చేస్తే గనక లక్ష్మీదేవి కుబేర స్వాముల యొక్క అనుగ్రహం కలిగి మీ ఇంట్లో ధనధాన్యాలకి లోటు అనేది ఉండదు. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి.